Telugu రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ ముగిసింది. ఈ నేపథ్యంలో కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికకు నామినేషన్లు వెల్లువెత్తాయి. ఇప్పటి వరకు 100కి పైగా నామినేషన్లు దాఖలయ్యాయి. ఈ ఎన్నికల్లో దాఖలైన నామినేషన్లను రేపు పరిశీలించనున్నారు. అయితే ఈ నామినేషన్లు ఉపసంహరించుకునే గడువు 13తో ముగియనుంది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికకు ఫిబ్రవరి 27వ తేదీన పోలింగ్ నిర్వహించనున్నారు. ఆ రోజు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ ఎన్నికల పోలింగ్ నిర్వహిస్తారు. మార్చి 3వ తేదీన ఎన్నికల ఫలితాలను వెల్లడిస్తారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రక్రియను మార్చి 8వ తేదీలోగా పూర్తి చేస్తారు. తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ ముగిసింది. ఈ నేపథ్యంలో కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికకు నామినేషన్లు వెల్లువెత్తాయి. ఇప్పటి వరకు 100కి పైగా నామినేషన్లు దాఖలయ్యాయి. ఈ ఎన్నికల్లో దాఖలైన నామినేషన్లను రేపు పరిశీలించనున్నారు. అయితే ఈ nomination ఉపసంహరించుకునే గడువు 13వ తేదీతో ముగియనుంది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికకు ఫిబ్రవరి 27వ తేదీన పోలింగ్ నిర్వహించనున్నారు. ఆ రోజు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ ఎన్నికల పోలింగ్ నిర్వహిస్తారు. మార్చి 3వ తేదీన ఎన్నికల ఫలితాలు వెల్లడిస్తారు. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రక్రియను మార్చి 8వ తేదీలోగా పూర్తి చేస్తారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రవి అందిస్తారు. రవి, తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ నామినేషన్ల ప్రక్రియ ముగిసినట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
Yeah, thank you Vijay. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు మాత్రము అధికారులు మాత్రము పకడ్బందీగా పూర్తి చేసినట్టు క్లియర్ గా అర్థం. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సామరస్యంగా నామినేషన్లు అయితే దాఖలు అయిపోయినాయి. ఇప్పటివరకు సుమారుగా మనకు అందిన ప్రకారం 100 గ్రాడ్యుయేట్ నామినేషన్లు పూర్తి అయిపోయినాయి. అలాగే టీచర్స్ ఎమ్మెల్సీ కూడా దాదాపు 51 టీచర్స్ ఎమ్మెల్సీ కూడా nomination దాఖలు చేసుకున్నట్టు క్లియర్ గా తెలుస్తుంది. అయితే ఎక్కడ చూసినా కానీ ఇప్పుడు అంటే గతంలో అంటే ఇప్పుడు ఈ గత ప్రభుత్వంలో చేసిన గత ప్రభుత్వం ఉన్నప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు కూడా ఎమ్మెల్సీలో పోటీ చేయలేదు. ఇప్పుడు పోటీ తత్వంలో మాత్రం ఒక బీజేపీ మాత్రం దాంతో పాటు కాంగ్రెస్ కూడా కొంచెం ముందస్తు వెళ్ళిపోతున్నారు. ఈ రెండింటి మధ్యలోనే కొంచెం పోటాపోటీగా జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే మొత్తానికి చూస్తుంటే టిఆర్ఎస్ పార్టీ ఏదైతే తన అభ్యర్థిని ప్రకటించకపోవడం, తను ఈ పోటీలో తను వాళ్ళు ఎవరైతే ఆ పార్టీకి సంబంధించిన అభ్యర్థులను వాళ్ళు అభ్యర్థులను వాళ్ళని ఖరారు చేయకపోవడంతో ఇది పోటీతత్వంలో మాత్రం ఒక బీజేపీకి ఇటు కాంగ్రెస్ కు ఈ రెండింటి మధ్యలోనే పోటాపోటీగా సాగుతున్నట్టు క్లియర్ గా తెలుస్తుంది. విజయ్.
రవి, కేవలం 3 నామినేషన్లకు దాదాపుగా 100 నామినేషన్లు అయితే వచ్చినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఇందులో కీలక నేతలు ఎవరైనా ఉన్నారా?
అయితే దీంట్లో మాత్రము ఏదైతే ఇప్పుడు ప్రొఫెసర్ గా ఉన్న తను తన ప్రొఫెసర్ వృత్తికి రాజీనామా చేసి తను ఇండిపెండెంట్ గా టిఆర్ఎస్ అభ్యర్థి టికెట్ కోసం ఆశించిన తాను బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను ప్రకటించకపోవడంతో తను ఇండిపెండెంట్ గా మాత్రం తన ఏదైతే తన nomination మాత్రం దాఖలు చేయడం జరిగింది. తాను కొంచెం గట్టి పోటీ ఇవ్వనున్నట్టున్నారు క్లియర్ గా తెలుస్తుంది. ఈ రెండు పార్టీలతో పాటు తాను కూడా కొంత ముందంజలో ఉన్నట్టు కనిపిస్తుంది. నిన్నటి వరకు ఏదైతే జరుగుతుందో నిన్నటి వరకు బీజేపీ చేసిన కరీంనగర్ లో పెద్ద ర్యాలీతో కొంత బీజేపీ కొంచెం పుంజుకొస్తున్నట్టు కొంచెం అవగాహన వస్తుంది. అయినప్పటికీ ఇది ఏ రకంగా పోతుంది అనేది గత ఇంకా 2-3 రోజుల్లో మనకు క్లియర్ గా తెలుస్తుంది. అంటే ఏదైతే ఇప్పుడు ఆశించిన బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆశించిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఇండిపెండెంట్ గా వాళ్ళ nomination దాఖలు చేయడం జరిగింది. దీంట్లో అంటే ఎవరు వారు గతంలో పోటీ చేసినప్పుడు ఓడిపోయినప్పటికీ మళ్ళీ నాకు అవకాశాలు ఉంటాయనే ఉద్దేశంతో ఏదైతే కరీంనగర్ మాజీ మేయర్ మన సర్దార్ రవీంద్ర సింగ్ కూడా తాను బీఆర్ఎస్ పార్టీ టికెట్ నుంచి ఆశించినప్పటికీ తనకి అంటే బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి మేము దేనిలో పోటీ చేయము అని చెప్పేసి కరాఖండగా చెప్పడంతో తాను ఇండిపెండెంట్ గా కూడా nomination దాఖలు చేయడం జరిగింది. ఈ రకంగా చూస్తుంటే మన ఇప్పుడు ఎమ్మెల్సీ అభ్యర్థుల పోటీతత్వం చాలా పెద్దగా తెలుస్తుంది.
Right
ఇప్పుడు చివరికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలు చేయబోతుందో అనేది వీళ్ళు వివరించినప్పటికీ ఎలాంటి నిర్ణయాలు చేయబోతున్నారో గ్రాడ్యుయేషన్ చూడాల్సి వస్తుంది.
right right thank you Ravi.